క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూలై నెల 7వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 34వ కీర్తన 4వ చరణం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా ఆయా సమయములలో భయపడుతూ ఉంటాం. సమస్యలు మనల్ని చుట్టుకున్నప్పుడు, అనారోగ్య పరిస్థితులు ఎదురైనప్పుడు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురైనప్పుడు, అప్పుల సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు, అలాగే పిల్లల భవిష్యత్తు నిమిత్తమై, కుటుంబ పోషణ నిమిత్తమై అనేక సమయాలలో అనేకమైన వాటి విషయాలలో భయం కలిగి ఉంటాం. మరణ భయం కూడా మనల్ని వెంటాడుతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొద్ద మనము ప్రతి విషయమును చెప్పుకున్నప్పుడు, అనగా ప్రతి విషయమును ప్రార్థనా విజ్ఞాపనముల ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి మనము మనవి చేసుకున్నప్పుడు ఆయన మనకు ఉత్తరమిచ్చి మన భయాలకు కారణమైన ప్రతి పరిస్థితిని చక్కబరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దావీదు గారి ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దావీదు గారికి ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఎదురయ్యాయి. ఇలాగ అనేక భయాల చేత దావీదు ఇంటిని వదిలి అరణ్యములో తిరుగుతున్నాడు. అనేక పర్యాయములు ఆహారలేమితో బాధపడ్డాడు. ఎన్నో రకాల భయాల చేత దావీదు ఉన్నప్పుడు, ప్రతి విషయాన్ని నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు, నీకు మనవి చేసినప్పుడు, దావీదు మనవి ఆలకించి దావీదుకు కలిగిన భయాలన్నిటి నుంచి విడిపించిన దేవుడవు, నెమ్మదినిచ్చిన దేవుడవు, నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరెవరైతే ఎలాంటి భయాల చేత భయపడుతూ బాధపడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనాపూర్వకంగా ప్రతి పరిస్థితిని నీకు చెప్పుకొనుచు నీ ద్వారా విడిపించబడి నెమ్మదిగా జీవించే కృపను అనుగ్రహించమని, తద్వారా దావీదు వలె మేమును అనేకులకు సాక్ష్యం ఇచ్చినట్లుగా సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.